హాయ్ అండి, ఈరోజు మనం వాకాయపప్పు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాసు కందిపప్పు తీసుకొని కుక్కర్లోకి రెండుసార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఒక మూడు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. తర్వాత ఇవి వాకాయలు అండి. నేను వాకాయలు ఒక చిన్న టిప్ ఇది. నేను శుభ్రంగా క్లీన్ చేసుకుని తుడుచుకుని పెట్టుకుని అది చెక్కల కింద కట్ చేసుకుని లోపల సీడ్ ఉంటుంది, ఆ సీడ్ తీసేసుకుని నేను ఒక ఫోర్ మంత్స్ నుంచి స్టోర్ చేస్తున్నాను. ఇది మనం ఇలా స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసినా మనకు కావాల్సినవి తీసుకుని మళ్ళీ వెంటనే మనం ఫ్రీజర్లో పెట్టేసుకోవాలి. బయట ఉంచితే మళ్ళీ మెత్తగా అయిపోతాయి. నేను ఒక కప్పు వాకాయ ముక్కలు, అలాగే ఒక చిన్న ఆనియన్, ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి చెక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒక ఐదు ఆరు విజిల్స్ రానివ్వాలి. మనం మనం ఇలా వాకాయలు ఒకటే కదండి, బఠానీ, పచ్చి బఠానీ కూడా మనం ఇలాగ స్టోర్ చేసుకోవచ్చు. మామిడికాయ ముక్కలు అటువంటివి కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇది పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇప్పుడు మనం పప్పు కొంచెం మెదుపుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇది పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది, మనం చూసుకుని వేసుకోవాలి. ఇది కొంచెం బాగా టైట్గా ఉంది కదండి, ఇంకా చల్లారితే ఇంకా టైట్గా అవుతుంది. అందుకు నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చుకోవాలి. మామిడికాయ ముక్కలు కూడా మనం పైన చెక్కు తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని డబ్బాలో పెట్టుకుని అవి కూడా స్టోర్ చేసుకుంటే అవి కూడా వన్ ఇయర్ వరకు ఉంటాయండి. ఇప్పుడు మనం తాలింపుకి రెడీ చేసుకుందాము. ఒక చిన్న కడాయి పెట్టుకుని ఒక ఐదు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, అలాగే ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు దంచుకుని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, మూడు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. నేను ఇది దీంట్లో కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇవి పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పప్పులో మిక్స్ చేసేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ చేసుకుంటే మనకి పప్పు రెడీ అయిపోతుందండి. మనకి పుల్లగా మామిడికాయ పప్పు అలాగే చింతకాయ పప్పు ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది ఇంకొంచెం చల్లారితే ఇంకా కొంచెం టైట్ అవుతుందండి. ఇది వేడివేడిగా అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.